రాష్ట్రంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక PawanKalyan ఎలా పనిచేస్తారనే దానిపై అందరిలోనూ అనుమానాలున్నాయి. తొలుత సచివాలయంలోని తన ఛాంబర్లో కూర్చుని పుస్తకాలు చదువుకోవడం, అధికారులతో సమీక్ష నిర్వహించడం, తన శాఖపై పట్టు పెంచుకునే ప్రయత్నాలు చేసిన పవన్ ఆ తర్వాత మంగళగిరిలోని క్యాంపు ఆఫీసుకు మకా మార్చాక మాత్రం ఫుల్ యాక్టివ్ అయిపోయారు. ముఖ్యంగా ప్రభుత్వ పాలనపై తన ముద్ర ఉండేలా PawanKalyan చూసుకుంటున్నారు. అధికారిక నిర్ణయాలు, క్షేత్రస్థాయి పర్యటనలు ఏవైనా ప్రభావం ఉండే వాటినే ఎంచుకుంటున్నారు. వైసీపీ హయాం అక్రమాల విషయంలోనూ చంద్రబాబు కంటే పవన్ ఎక్కువగా కొరడా జుడిపిస్తున్నారు. గతంలో జగన్ కుటుంబానికి చెందిన సరస్వతి పవర్ భూముల విషయంలో అయినా, ఇప్పుడు వైసీపీ నేత సజ్జల ఫ్యామిలీ భూముల కబ్జా వ్యవహారంలో అయినా పవన్ నిర్ణయాలు దూకుడుగా ఉన్నాయన్న చర్చ జరుగుతోంది. దీంతో సహజంగానే సీఎం చంద్రబాబు తేలిపోతున్నారు. అదే సమయంలో సీఎం చంద్రబాబు అమరావతి, పోలవరం అభివృద్ధి అంశాలపైనే ఫోకస్ పెడుతున్నారు. నెలవారీ పెన్షన్ల పంపిణీకి వెళ్లడం మినహాయిస్తే చంద్రబాబు క్షేత్రస్థాయిలో ఎక్కువగా తిరగలేకపోతున్నారు. అలాగే నిర్ణయాల విషయంలోనూ చంద్రబాబు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా విపక్ష వైసీపీని టార్గెట్ చేసేందుకు అవకాశాలు దొరుకుతున్నా చంద్రబాబు మాత్రం కక్ష సాధింపు వద్దంటూ దూరంగా ఉండిపోతున్నారు. తాజాగా అదానీ ఒప్పందం విషయంలో చంద్రబాబు వైఖరే ఇందుకు నిదర్శనం. దీంతో సహజంగానే PawanKalyan దూకుడుతో తానే సీఎం అన్నట్లు కనిపిస్తున్నారు.